మంతెన గారు తెలుసుగా, ఆకులు తిన్న మేకలు గుట్టలెక్కును, మేకలు తిన్న మనిషి మంచం ఎక్కును.
అవును.
అవునా? మీరు గమనించండి, మన దేశం కావచ్చు, ఇతర దేశాలు కావచ్చు, హాస్పిటల్ పెరిగినాయి అంటే ఏం పెరిగినట్టు?
రోగాలు,
రోగాలు పెరిగినట్టు. పోలీస్ స్టేషన్లు పెరిగినాయి అంటే ఏం పెరిగినట్టు?
నేరాలు పెరిగాయి.
ఇంకా నువ్వేం ఎదిగినట్టు? కాబట్టి ఎదుగుదాం వద్దా? అంతరిక్ష ప్రయాణం చేయకపోయినా పర్లేదు, అంతర్ముఖ ప్రయాణం చేద్దాం. అందుకోసం రామాయణాన్ని ఆశ్రయిద్దాం, సుందరకాండ పఠిద్దాం, పెద్దల నుంచి విందాం. ఓ శ్రీభాష్యం అప్పలాచార్యులు వారు, ఓ సాతులూరు గోపాలకృష్ణమాచార్యులు వారు, ఓ చాగంటి గారు, ఓ సామవేదం వారు, ఓ గరికిపాటి వారు, ఓ మాడుగుల నాగఫణి శర్మ గారు, మల్లా చంద్రశేఖర శాస్త్రి గారు, సింహాచల శాస్త్రి గారు, ఎందరు పుట్టారండి. ఈ నేల మామూలు నేల ఇది, మహానుభావులు. అటువంటి ఓ త్యాగరాజు కీర్తన విను, ఓ అన్నమయ్య కీర్తన విను, ఓ ముత్తుస్వామి దీక్షితుల వారి కీర్తన విను, ఓ నారాయణ తీర్థుల వారి తరంగం విను, తుకారాం అభంగం విను. ఏమీ వినవు, చెత్త వింటావు, చెత్త కొంటావు, చెత్త తింటావు, చెత్తలోకి వెళ్ళిపోతావు. దో దిన్ కమేలా అభి అకేలా, క్యా ఫైదా, చచ్చిపోతావు. బాగున్నప్పుడు రెచ్చిపోదాం బ్రదర్, తర్వాత చచ్చిపోతావు brother. You are going to merge in the mother. ఎత్తలోకి వెళ్ళిపోతావు కదా. ఈ భర్తకు ఉపయోగం లేకుండా భర్త అక్కడ రెడీగా ఉందని ఎత్తలోకి వెళ్ళిపోతే ఎత్తవాము అయిపోతావు. What is the use? అందుకని లోపలికి ప్రయాణం చేస్తే మన శరీర అవసరాలు తగ్గుతాయి, ప్రపంచానికి హాని జరగదు. అందుకే ఆధ్యాత్మికత అంటే హింస లేనిది. ఆధ్యాత్మికత అంటే ప్రపంచంతో తక్కువ పని ఉండి నీతో నీకు ఎక్కువ పని ఉండేది, అంతర్ముఖం. అందుకే సత్యాయమిత భాషణం. నేను రాగానే మిమ్మల్ని ఒక సంవత్సరం మౌనం చేద్దాం అనుకుంటున్నా అన్న, మీరేమన్నారు? ఇలా అన్నారు. కానీ నేను చెయ్యాలనుకుంటున్నాను. ఎందుకు చేయాలనుకుంటున్నాను? నేను చదువుకోవాలి. ఈ జన్మ దేనికి? నాలో నేను ప్రయాణం చేయడానికి కదా. గీతా మకరందం పుస్తకం విన్న పేరున్నారా? నిన్న డిఎస్పి కలిశారు ఇక్కడ లోకల్ హైదరాబాద్. ఆయన చెప్పారు, నేను అందరికీ ఇంగ్లీషు తెలుగులో భగవద్గీత గిఫ్ట్ ఇస్తూ ఉంటాను. ఇస్కాన్ భగవద్గీత కానీ ఇది కానీ, ఎవరో మంత్రికి ఇంకోళ్ళకి ఇంకోళ్ళకి ఎవరెవరికో.
అవును, ఇస్తూ ఉంటారు.
కాబట్టి గీత చదవాలి. గీతలో ఎక్కడ మత ప్రస్తావన లేదు, మనుషులకని చెప్పారు ఆయన. మీకు ఖురాన్ బైబిల్లో పలానా దేశాలు పలానా మనుషులు అని చెప్తారు. ఎందుకంటే మనది విశాలం కాబట్టి హోల్ అన్ని జీవులకి, మళ్ళీ not only human, అన్ని జీవులకి అని చెప్తారు. కాబట్టి మనం ఎడ్యుకేట్ చేయాలి. ఈ దేశం జ్ఞానభూమి, కర్మభూమి, పుణ్యభూమి, ధర్మభూమి, వేదభూమి, ఋషిభూమి, దేవభూమి. ఇలాంటి దేశంలో even dog is better than other country president. అలాంటి దేశాన్ని ప్రేమించరు. ఎందుకు ప్రేమించరు? తిన్నదరక్క. కాబట్టి అలాంటి దేశద్రోహులు మారితే బాగుంటుంది. రజాకారులు చేసిన విధ్వంసం వాళ్ళకి కనపడదు, బ్రిటిష్ వాళ్ళు చేసిన విధ్వంసం వాళ్ళకి కనపడదు. 6 లక్షల మంది భారతీయ స్వతంత్ర వీరుల్ని ఉరి తీసిన బ్రిటిషోడు ఇప్పుడు మతం మారిన గొర్రెలకి ఆత్మీయ తల్లిదండ్రి ఎలా అయిపోతాడండి? ఇక్కడి నుంచి ఎంత ఎత్తుకెళ్ళాడు వాడు. కాబట్టి దేహాన్ని ప్రేమించండి, కానీ దేహం లోపల ఉన్నవాడిని కనిపెట్టండి. వాడు క్షేత్రజ్ఞుడు. దానికి సహాయం చేస్తుంది భగవద్గీత. Please read Gita before become a తాత. Gita only can change your రాత, otherwise life become a రోత. Gita for all humans, not only for Hindus. Hare Krishna. స్వస్తి.